100 మొక్కలు పెడతాం, అరెకరం అయితే 180 మొక్కలు పెట్టడం 200 పెడతాం, ఎకరం అయితే 400, దాంట్లో మెన్షన్ చేసి 300. మీకు ఈ డాక్యుమెంట్స్ ఇస్తాం, లింక్ డాక్యుమెంట్స్, మీ లీజ్ అగ్రిమెంట్లో A to Z maintenance మొత్తం సాయి ప్రాపర్టీ ప్రాజెక్ట్ మీరు చేసి 10 సంవత్సరాల్లో ఆటోమేటిక్ రెవెన్యూలో అవుతుంది. 12వ సంవత్సరం కటింగ్ స్టార్ట్ అవుతుంది. దాంట్లో కలప అమ్మగా వచ్చే ఆదాయంలో 60% కస్టమర్కి, 40% కంపెనీ కానీ రాసి రెండు లీజ్ అగ్రిమెంట్ సేమ్ మాట తయారు చేసి కస్టమర్ సంతకం పెడతారు, చైర్మన్ గారు సంతకం పెట్టి ఒక లీజ్ కస్టమర్కి ఇస్తారు, కంపెనీ ఉంటుంది. అదే రోజు పట్టాదారు పాస్బుక్ కూడా అప్లై చేస్తారు. 6 నెలల్లో పట్టాదారు పాస్బుక్ పోస్ట్ ద్వారా కస్టమర్ ఇంటికి వచ్చారు. కస్టమర్ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్, లింక్ డాక్యుమెంట్, ఒక లీజ్ అగ్రిమెంట్, ఒక పట్టాదారు పాస్బుక్ కస్టమర్ ఇంట్లో ఉంటుంది, ఒక లీజ్ కంపెనీ ఉంటుంది. చెప్పింది చెప్పినట్టు చేసుకుంటా. ఇప్పుడు లైవ్ చూశారు కదమ్మా మీరు, 10,000 ఎకరాల దిశకి వెళ్తుంది. ఇదంతా ఒక సొసైటీగా ఫ్యాక్టరీ మనమే పెడుతున్నాం, మన కల్ప మన ఫ్యాక్టరీకి వెళ్ళుద్దమ్మా. ఉదాహరణ చెప్తున్నాను, మీ దగ్గర ఒక 20 ఎకరాలు వరి పొలం ఉందమ్మా. ఇది ఇన్సూరెన్స్ చేస్తాం, ఇది కూడా ఒక పాయింట్ తెలియాలి, చెప్పలేదు అనుకుంటారు. 7 years insurance చేస్తున్నాము. అప్పుడు మాత్రం పావు ఎకరానికి ఒక 20,000 కట్టాల్సి పడితే 10,000 కస్టమర్, 10,000 కంపెనీ, 50-50. ఆ రోజు కస్టమర్ మీటింగ్ పెట్టి మనకు 10,000 ఎకరాలు ఒక సొసైటీగా ఉంటుంది. ఏ వెంచర్కి ఆ వెంచరు బ్రాంచ్ సొసైటీ ఉంటుంది. SKG 1 అంటే ఒక వెంచర్, ఇది SKG 3 అమ్మ. అలా ఇప్పుడు 26, 27 కూడా వస్తున్నాయి. ఏ వెంచర్కి ఆ వెంచర్కే, ఈ వెంచర్లో వాళ్ళు ఆ వెంచర్లో ఏమో, ఏ వెంచర్ ఉన్న వాళ్ళు ఆ వెంచర్లో డబ్బులు వస్తాయి. సొసైటీ చేసి కస్టమర్లకు ఐడెంటిటీ కార్డులు ఇచ్చి ఆ రోజు 60-40 ఎలా ఉన్నారు, ఒక 6 కస్టమర్ని, మంచి కస్టమర్ని, ఎడ్యుకేషన్ పర్సన్ని, కొద్దిగా ఆరోగ్యపరంగా ఉన్న వాళ్ళని సొసైటీలో డైరెక్టర్లు తీసుకుంటారు. నలుగురు మన గురుగారు అంటారు, నలుగురు కంపెనీకి ఎంచుకుంటారు. ఈ 10 మంది సమక్షంలో రేపు కటింగ్ జరుగుతుంది. అర్థమైందమ్మా? కటింగ్ ఎలా చేస్తున్నాం అంటే మనకి షుగర్ టెస్ట్ చేసుకుంటే బాడీలో షుగర్ లెవెల్స్ ఎంత ఉందో మనకు తెలుస్తుంది. మన దగ్గర మనకి ఏమంటారంటే టెక్నికల్స్ ఉంటారు, సైంటిస్టులు ఉంటారు.
Scientist.
సైంటిస్టులు ఏం చేస్తారంటే వాళ్ళు చిన్న పీస్ తీసి ల్యాబ్లో టెస్ట్ చేసి అది ఏ గ్రేడా, బి గ్రేడా, సి గ్రేడ్ అని చూస్తారు. ఉదాహరణకు 100 ఎకరాల్లో 30 ఎకరాలు 30 మంది ఏ గ్రేడ్ వచ్చింది అనుకోండి, అది కట్ చేశారు సొసైటీ వాళ్ళు చంపారు. మన దగ్గర పావు ఎకరం అంటే ఒక యూనిట్ అమ్మ, అర ఎకరం అంటే 2 యూనిట్లు, ఎకరం అంటే 4 యూనిట్లు. అలా ఓ 30 మంది కట్ చేశారు, 30 ఎకరాలు ఏ గ్రేడ్ వచ్చింది, అమ్మారు 1000 టన్నులు, 1200 కోట్లు వచ్చింది. ఉదాహరణ చెప్తున్నాను. ఆ సెంట్రల్ స్టేట్ ట్యాక్స్ ఆ 200 కట్టేశారు సొసైటీ వాళ్ళు. ఆ 1000 crores నుంచి 60% అంటే 600 crores customer, 400 crores customer company.
Society company.
ఈ 600 కోట్లు యూనిట్ల వారీగా ఇప్పుడు పావు ఎకరానికి ఒక యూనిట్ అనుకుంటే ఒక 50 రూపాయలు వచ్చింది అనుకోండి, 2 యూనిట్లు అంటే అర ఎకరం 100 రూపాయలు, 4 యూనిట్లు అంటే ఎకరం 200 రూపాయలు, 2 ఎకరాలు అంటే 8 400. అలా అందరికీ సమానంగా పంచిపెడతారు. మీ దాంట్లో కట్ చేస్తే మీకెవరు, నా దాంట్లో కట్ చేస్తే అందరూ, ఇక్కడ కలెక్టర్ గారు ఉన్న అటెండర్ ఉన్న అందరూ సమాన దృష్టితో చూస్తారమ్మా. భూమిని బట్టి మనం డబ్బులు వస్తూ ఉంటాయి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కొమ్మ అప్ అండ్ డౌన్ ఉంటుందని కదా,
పంట మీద అందరికీ
అదే అడగబోతున్నా.
దానివల్ల అందరికీ సమానం రానికే.
ఒకటి చిన్నగా ఉంది, ఒకటి స్టెమ్
ఇప్పుడు అదేనమ్మా,
అందుకే 8 to 10 years
పెద్దగా ఉంది కదా.
ఇప్పుడు అది వెనక్కి వచ్చి కలుసుకుంటుంది. అది ముందు
అంటే ఇప్పుడు మీరు వన్సే ఒక్కసారే చేస్తారు కదా?
కాదమ్మా, ఒకసారి కాదు.
హ్మ్.
8 to 10 years.
ఇప్పుడు ఫస్ట్ తయారైన చెట్లు కట్ చేశారు, ఇక్కడ దాకా కట్ చేస్తామమ్మా.
హ్మ్.
ఇది ఏళ్ళు కింద అండి, మళ్ళీ ఇక్కడ పిలకలు వేసేస్తాం.
హ్మ్.
మళ్ళీ 8 ఇయర్స్ మళ్ళీ చెట్టు కటింగ్ వస్తుంది.
హ్మ్.
మళ్ళీ 8 ఇయర్స్ అంటే ఒక 16 12 28 సంవత్సరాల్లో మినిమం 3 కటింగ్లు.
28.
హ్మ్.
తర్వాత ఏళ్ళు మొత్తం తీసేసి మళ్ళీ బలం వేసి 10 అడుగుల దూరంలో కంటిన్యూ ప్లాంట్. ఇప్పుడు మీకు ఎలా మనకి ఫ్యాక్టరీ పెడుతున్నాం కదా, మీ దగ్గర ఒక 20 ఎకరాలు వరి పొలం పండే పొలం నాకు కౌలుకి ఇచ్చారు, చేసుకోలేక 200 బస్తాలకు ఇచ్చారు కౌలు. నేను పంట పండించి ధాన్యం పట్టి ఏం చేయమంటారంటే మిల్లుకి తోలేయమంటారు. మిల్లుకి తోలి రైస్ మిల్లు ఓనర్ ఆయన ఏం చేస్తారు, మార్కెట్ రేట్ ప్రకారం మనకి డబ్బులు, ఆ డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఆయన ఏం చేస్తారు, ధాన్యాన్ని కళ్ళాల్లో ఎండబెట్టి మంచిగా బియ్యం తీస్తారు, నూకలు తీస్తారు, నూక తవుడు ఆయిల్ తీసి ఎవరికి ఏం అమ్ముకోవాలో అలా అమ్ముకుంటారు. మనం కూడా మన కల్ప మన ఫ్యాక్టరీకి వెళ్తుంది. ఆ రోజు మార్కెట్ రేట్ ప్రకారం సొసైటీ వాళ్ళు డబ్బులు తీసుకొని మనకి ఇచ్చేస్తారు. ఈ కలపలోంచి ప్రోడక్ట్స్ మొత్తం తయారు చేసి ఫ్యాక్టరీ వాళ్ళు మన వరల్డ్ వైడ్గా అమ్ముకుంటారండి మనకు అలా.
ఇక వాళ్ళ ఇష్టం ఏదైనా.
ఎందుకంటే ఫ్యాక్టరీ మనకే 30 కల్లా మన ఫ్యాక్టరీ స్టార్ట్.
ఫ్యాక్టరీ ఇంకా లేదు.
2030.
ఎక్కడ ఎక్కడ స్టార్ట్ అవుతది?
ఎందుకంటే అమ్మ నెల్లూరు డిస్టిక్ అమ్మ.
ఇక్కడే.
ఎందుకంటే అమ్మ ఒక పని చేయాలనుకుంటే ఈ ఫ్యాక్టరీదే చెప్తున్నాం మీకు.
నెల్లూరు.
మనకు పంట ఫార్మర్స్ రెండు చూపించారు సెంట్రల్ గవర్నమెంట్.
హ్మ్. హ్మ్.
పంట లేకుండా ఫ్యాక్టరీ కట్టమంటే ఇస్తారా?
హ్మ్.
ఎవరుగా పర్మిషన్ ఎవరుగా?
ఫార్మర్స్ కావాలిగా. మన దగ్గర కలెక్టర్ గారు తీసుకున్న ఫార్మర్ కింద లెక్క, ఎవరు తీసుకున్నా ఫార్మర్సేనమ్మా.
హ్మ్.
మనం ఎర్రచందన వ్యవసాయదారుల కింద వస్తారు.
హ్మ్.
అలా మన సొసైటీ ద్వారా ఫ్యాక్టరీ
అంటే ఎన్ని వెంచర్స్ అంటే మీరు ఫ్యాక్టరీ పెట్టడానికి వస్తుంది?
మనకు 3000 ఎకరాలు 5000 3000 ఎకరాలు దాటంగానే మన ఫ్యాక్టరీ ఇప్పటికే సొసైటీ 2500 ఎకరాలు పూర్తి చేసాం.
ఇప్పుడు టోటల్ ఎంత ఎకరాస్ ఉంది? 2500.
మనకి ముందు ఏంటంటే చెట్లు ప్రతి దాంట్లో కూడా మ్యాక్సిమం చెట్లు వాళ్ళు వచ్చి చూస్తారు, పంట చూస్తారు, సొసైటీ చూస్తారు, ఫార్మర్ చూస్తారు.
హ్మ్.
అన్నీ చూసుకున్న తర్వాత మ్యాక్సిమం మనకి ఫ్యాక్టరీకి 50% వర్క్ అయిపోయింది. R&D కూడా చేస్తున్నాం, అది కూడా అయిపోతే.